Hello friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన మంగళగిరిలో ఉన్న IT hub దగ్గర అయితే ఉన్నామండి. ఇదిగోండి చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి ఏపీ డబ్ల్యూఐసి బిల్డింగ్ అండి. చూడొచ్చు మొత్తం లోపల మనం వెళ్ళి చూద్దామండి. మొత్తం చూడండి ఒకసారి ఎలా ఉందో. ఈ ఐటీలో అయితే ఇప్పుడైతే కొన్ని కంపెనీస్ కూడా కడుతున్నారనమాట, కొత్తగా వచ్చిన కంపెనీస్ కూడా కడుతున్నారండి. అలాగే మనం ఈ ఏపీడబ్ల్యూఐసి బిల్డింగ్ చుట్టూ చూసుకుంటే ఈరోజు అయితే ఏదో జరుగుతుందండి లోపల మీటింగు. చూడొచ్చు మీరు మొత్తం ఈ పక్క నుంచి అసలు చాలా అద్భుతంగా ఉందండి బిల్డింగ్ అయితే. చూడొచ్చు ఇదంతా ఎలా ఉంది ఏంటి అనేది. అలాగే మనం ఇటువైపు వెనక పక్క వెళ్ళి కూడా చూద్దామండి మొత్తం. ఇక్కడ మనకైతే ఇది వచ్చేసి మంగళగిరి ఆటో నగర్ దగ్గర అయితే ఉందండి ఈ ఏపీడబ్ల్యూఐసి బిల్డింగ్. అలాగే వెనక పక్క కొన్ని కంపెనీస్ కూడా ఉన్నాయన్నమాట, అవి కూడా మీకు మొత్తం చూపిస్తాను అనమాట ఈ వీడియో. అలాగే మనం అయితే ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్లకు అయితే దగ్గరలో ఉన్నామండి. ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్కి అనేది సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదండి, ఈ ముందు వైపు కూడా మొత్తం చాలా నీట్గా చేస్తున్నారండి. ఇలాగా చెట్లులాగా పెట్టి ఇలా వెయిటింగ్ చేయడానికి కూడా అందమైన పార్క్ లాగా అయితే చేస్తున్నారు అనమాట. అలాగే ఇదిగోండి, ఇది వచ్చేసి పీవీఎస్ గ్రూప్ ఇండియా అండి. ఇది వచ్చేసి మనకి రైతులకి సంబంధించిన ఈ పనులు అనేవి దానికి సంబంధించిందండి అది. అలాగే ఇది వచ్చేసి ఆటో నగర్ అనమాట. దీన్నైతే మనకి త్వరలోనే మొత్తం తీసేసి నీట్గా అనేది మనకి IT డెవలప్మెంట్కి అయితే యూస్ చేస్తారండి ఫ్యూచర్లో. ఆల్రెడీ దానికోసం అయితే జరుగుతున్నాయి అనమాట పనులు. ఇదిగోండి, ఇదొక ఇదొక కంపెనీ అండి, చాలా బాగుందండి. ఇది ఈ మధ్య కాలంలోనే కట్టిందనమాట. చూస్తున్నారా, గ్లాసెస్తో చాలా బాగుంది. అలాగే మనం ముందుకెళ్ళి వీసాఫ్ట్, అదిగోండి అది వచ్చేసి వీసాఫ్ట్ కంపెనీ అండి. దాని పక్కన మనకు వచ్చేసి ఎఫ్రానిక్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. చూద్దాం. ఇదే అండి, ఇక్కడ ఈ లైన్లో అయితే ఐటీకి సంబంధించి చాలా ఉన్నాయంట ఉంటాయి అన్నమాట కంపెనీస్ అనేవి. ఇదిగోండి, ఇది మనకి లెఫ్ట్ సైడ్ ఉంది వచ్చేసి ఫైవ్ కేర్ అనమాట. చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి ఫైవ్ కేర్ భవనం అండి, చూడొచ్చు. అలాగే ఇటువైపు చూసుకుంటే ఇదిగోండి, ఇది వచ్చేసి వీసాఫ్ట్ అండి. పైన చూడొచ్చు మీరు, ఈ రైట్ సైడ్ ఉంది ఇది మొత్తం వచ్చేసి వీసాఫ్ట్ అనమాట. ఈ మొత్తం చూడొచ్చండి, ఇవన్నీ IT companies అనమాట. మంగళగిరిలో అయితే చాలా డెవలప్మెంట్ అంటే జరుగుతుందండి. మనకి ఇక్కడ నుంచి ఒక టూ కిలోమీటర్స్ లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనకి వెస్ట్ బైపాస్ కూడా వచ్చిందండి విజయవాడది. అలాగే ఇది కూడా చూడొచ్చండి, ఇది వచ్చేసి ఎఫ్రానిక్స్ అనమాట.
చూడొచ్చు. ఈ కంపెనీ మొత్తం ఎఫ్రానిక్స్ కంపెనీ అండి. మనకి రైట్ సైడ్ వెళ్ళింది వచ్చేసి చూడొచ్చు ఈ బిల్డింగ్ కూడా ఎలా ఉందో. ఇది వచ్చేసి యాబ్సల్యూట్ అండి. ఈ బిల్డింగ్ అంతా యాబ్సల్యూట్ అనమాట. అలాగే మనకి లెఫ్ట్ సైడ్ ఇది ఉన్నది వచ్చేసి ఇది వచ్చేసి నిధి భవన్ అండి. చూస్తున్నారు కదండి, నిధి భవన్ అనమాట. ఇవన్నీ కూడా చాలా వేగంగా జరుగుతుందండి. ముందు వైపు కూడా చూడొచ్చండి, కంపెనీ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అది కొత్త కంపెనీ అనమాట. చూడొచ్చు ఇది మొత్తం ఎలా కన్స్ట్రక్షన్ జరుగుతుందో. ముందుకెళ్ళి చూద్దామండి ఒకసారి, మీకు అటువైపు నుంచి కూడా చూపిస్తా. ఇవన్నీ ఏంటంటే మనకి ఏపీడబ్ల్యూఐసి బిల్డింగ్ చుట్టూరునే ఉంటాయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి లిండి అనమాట. ఇది వచ్చేసి వాటర్కి వాటర్ ప్లాంట్స్కి సంబంధించిందండి ఇది మొత్తం. ఇది వచ్చేసి మనం ముందు వచ్చేసి డిపో రోడ్ అండి. డిపో రోడ్ నుంచి మనం అపార్ట్మెంట్స్కి వెళ్ళే రూట్లోకి అయితే తిరగాలన్నమాట. ఇదిగోండి ఐహెచ్సి కార్పొరేట్ అనమాట అది ముందున్న వచ్చేసి. ఇదిగోండి, ఇది వచ్చేసి పీవీఎస్ ల్యాండ్ మార్క్ అండి. అంటే దీనిలో ఏంటంటే వన్యప్రాణి సంరక్షణ వీటికి సంబంధించిన ఇదన్నమాట. అలాగే ఇవన్నీ చూస్తున్నారు కదండి, ఇవన్నీ అపార్ట్మెంట్స్ అన్నమాట ఆ పక్కన ఉన్నాయి. ఇది వచ్చేసి ఐహెచ్సి కార్పొరేట్ అండి. ఇది ఒక IT company అన్నమాట. అలాగే మనం అదే రోడ్లో వెనక్కి వస్తే ఇదిగోండి ఇక్కడ నుంచి చూస్తే మీకు నిధి భవన్ చాలా బాగా కనిపిస్తుంది. చూసారు కదండి, చాలా బాగుందండి నిధి భవన్ చూస్తే అద్దాలతో చాలా బాగుంది. అలాగే మనం ఇక్కడ నుంచి మీకు మయూరి టెక్ పార్క్ దగ్గరికి కూడా వెళ్ళి చూపిస్తానండి. మయూరి టీచ్ పార్క్ దగ్గర లోపలికి వెళ్ళి చూద్దామండి. అది కూడా చాలా వరకు కంప్లీట్ అవుతుంది అనమాట. అది లోపలికి వెళ్ళి చూద్దాం మనం. ఇదిగోండి, మనమైతే Mayuri tech park teach park దగ్గరికి అయితే వచ్చేసామండి. చూడొచ్చు, ఇదైతే లోపలైతే పూర్తవుతుందండి. అలాగే బయట వైపు చూసుకుంటే ఈ గార్డెనింగ్ కి సంబంధించిన మొక్కలు ఇవైతే పెడుతున్నారండి చాలా నీట్గా. చూస్తున్నారు కదండి, మొత్తం రకరకాల పూల మొక్కలు చెట్లు అయితే తీసుకొచ్చారన్నమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, మనం ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. మీకు బిల్డింగ్ లోపల ఈ టెక్ పార్క్ లోపలికి వెళ్ళి కూడా చూపిస్తానండి. ఇదిగోండి రకరకాల పూల మొక్కలు అయితే తీసుకొచ్చారన్నమాట. అలాగే మనం అమరావతి దగ్గర ఏం డెవలప్మెంట్ జరుగుతున్నా కానీ మన ఛానల్లో వీడియోస్ అనేవి పెడతా ఉంటామండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని, మనం ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్లకి అయితే దగ్గరలో ఉన్నమాట. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మన ఫ్యామిలీలో అనేది జాయిన్ అయిపోండి. ఇదిగోండి మయూరి టీచ్ పార్క్ లోపలికి వెళ్ళి చూద్దామండి మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. ఇది కూడా గ్లాసెస్తో చాలా అద్భుతంగా ఉండిద్దండి. ఎన్హెచ్ సిక్స్టీన్ పక్కనే ఉండిద్దండి మనకి. ఇదిగోండి లోపలికి వస్తేనేమో ఇలా ఉందండి. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ అనేవి టైల్స్ వేయడం కానీ, ఈ లోపల ఈ డిజైన్ కానీ డిజైన్ వర్క్ కానీ అనేవి చేస్తున్నారనమాట ఇంటీరియర్గా.
మనకి బయట వైపు కూడా బాగుందన్నమాట. ఇక్కడ నుంచి వస్తే హైవే కూడా చాలా బాగా కనిపించిద్దండి, చూడొచ్చు మీరు. అలాగే ఈ గ్లాసెస్ ఫిట్టింగ్ ఇవన్నీ చేస్తున్నారన్నమాట. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నామండి మనం, చూడొచ్చు మొత్తం ఎలా ఉంది అనేది. ఇంకొక వన్ ఇయర్ అయితే వన్ ఇయర్ లోపే అయితే దీన్ని కంప్లీట్ అనేది చేసేస్తారండి. పైన అయితే సీలింగ్ వర్క్లు అవి కూడా చేస్తున్నారంట, వెళ్ళి చూద్దాం మనం ఒకసారి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా మనకి సీలింగ్ వర్క్లు కూడా చేస్తున్నారు అన్నమాట. ఇదిగోండి ఇక్కడికి వచ్చేస్తే ఇవి ఫైర్ రెసిస్టెంట్కి సంబంధించినవి అండి. చూస్తున్నారు కదా, మొత్తం ఈ ఫైర్కి సంబంధించిన పనులు అయితే చేస్తున్నారండి లోపల, చూడొచ్చు. అలాగే ముందు వైపు వచ్చేసి జనసేన పార్టీ ఆఫీస్ అండి అది, దాని బ్యాక్ సైడే ఉండిద్ది అనమాట ఈ మయూరి టెక్ పార్క్. చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి జనసేన పార్టీ రాష్ట్ర కార్యాలయం అండి. అది కూడా చాలా వరకు పూర్తయ్యే చివరి దశలో ఉందండి. మొత్తం ఇంటీరియర్గా పనులు అయితే జరుగుతున్నాయి దానికి మొత్తం చూడండి. అలాగే ఇదిగోండి, ఇది వచ్చేసి ఎన్హెచ్ సిక్స్టీన్ అండి, హైవే, గుంటూరు విజయవాడ హైవే అన్నమాట. ఇక్కడ నుంచి చూడండి చాలా అద్దాల మేడలాగా ఉంది కదండి. లోపలికి వెళ్ళి కూడా చూసామండి మనం పనులు ఎక్కడదా జరిగినాయి ఏంటి అనేది. అలాగే ఇక్కడ నుంచి చూడండి, అసలు చాలా అద్భుతంగా ఉందండి. ఈ IT companies అయితే ఇంకా కంపెనీస్ అయితే ఇప్పుడే వస్తున్నాయి అన్నమాట. కొత్త కొత్త IT companies అయితే చాలా వరకు వచ్చినాయండి. మనం IT sec IT hub వైపు కూడా వెళ్ళి చూసాం. ఇది కూడా ఒక చాలా మంచి IT company అండి. అలాగే చాలా మంచి కంపెనీస్ అయితే వచ్చినాయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన యూట్యూబ్ ఫ్యామిలీలో అయితే జాయిన్ అయిపోండి. Thanks for watching friends.